ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 624వ నామం ఉదీర్ణ అంటే పైకి ప్రకాశించేటువంటి వాడు. పరమాత్మ పైకి ప్రకాశిస్తాడు అంటే ప్రకాశము అంటే వెలుగు. ఆయన యొక్క వెలుగులోనే జగత్తంతా కూడా సృష్టి అవుతుంది. ఆయన యొక్క వెలుగులోనే జగత్తులో ఉన్న వాళ్లకు సృష్టి కూడా కళ్ళకు కనిపిస్తుంది. సూర్యుడు తూర్పున ఉదయించి మధ్యాహ్నానికి పైకి ప్రయాణం చేస్తాడు. అలా పైకి, అదే పరమాత్మ యొక్క దృష్టి కూడా ఎప్పుడు కూడా అలా ప్రకాశిస్తూ ఉంటుంది. అట్లాగే జీవుల్లో భౌతిక స్థితి నుండి ఆత్మస్థితికి ప్రయాణం చేయటానికి మార్గం ఉచ్చ మార్గం, అంటే పైకి వెళ్ళేటువంటి మార్గమే మానవుని మాధవుని దగ్గరకు చేరేటువంటి మార్గం పైకి ఊర్ధ్వ ప్రయాణం అంటారు. అది మరి పరమాత్మ యొక్క ఉదీర్ణ ప్రకాశము పైకి ప్రకాశిస్తున్నట్లే ఆ ప్రకాశమే జీవునిలో ప్రకాశిస్తే పరమాత్మ దరికి చేరుకుంటాడు. ఇది ఈ విధంగా మనకి మరి గమనము అంటారు. గమనము అంటే నడక. ఎప్పుడూ పైకే వెళ్ళాలి కానీ క్రిందకి అనేది రాకూడదు. పైకి ప్రయాణం చేస్తున్నటువంటి మనస్సు ఎలా ఉంటుంది అంటే ఆనంద డోలికల్లో మునుగుతుంది, తేజోవంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇప్పుడు అన్నిటి అందు కూడా నేననే ప్రజ్ఞ ఉంటుంది. మరి మనము నేననే ప్రజ్ఞను చాలాసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ నేననేది ఎక్కడ ఉంది? ఎవరు? మనకి పరమాత్మ శాశ్వతుడు, మార్పు లేనివాడు, మరి మూడు కాలముల యందు ఉండేటువంటి వాడు, మరి సచ్చిదానంద స్వరూపుడు అని మనకి పరమాత్మ యొక్క లక్షణాల్ని ఈ విధంగా చెప్తారు. సచ్చిదానంద స్వరూపుడు అంటే సత్తు అంటే మార్పు లేకుండా మూడు కాలముల యందు ఉండేవాడు. మరి చిత్తు అంటే ప్రకాశించేవాడు, తనకు తానే ప్రకాశిస్తాడు. ఆయన ప్రకాశానికి ఏమీ వేరే అక్కర్లేదు.
అటువంటి పరమాత్మ ఎటువంటి స్వరూపము అంటే ఆనంద స్వరూపుడు. ఆయన ఆనందమే స్వరూపముగా కలిగినటువంటి వాడు. ఇప్పుడు పరమానందమే భగవత్ స్వరూపంగా భావించాలి. అటువంటి అది ఆనందంగా ఉన్నటువంటి వాళ్ళ ముఖం ప్రకాశంగా ప్రశాంతంగా బాగుంటుంది. చూసిన వాళ్ళకు కూడా మళ్ళీ ఆ చింతలు ఉన్నా కూడా ఆ చింతలు పోయి అబ్బా హాయిగా ఆనందంగా సంతోషంగా మారుతుంది వీళ్ళ మనసు కూడా. అట్లాంటి మనస్సు మరి ఎప్పుడు ఉంటుంది అంటే పరమాత్మ చింతన వల్లే వస్తుంది. ఆ మార్గంలోకి వెళ్తేనే వస్తుంది. అందుకే మరి నేను అనేటువంటి ప్రజ్ఞ ఎప్పుడు మేల్కొంటుంది అంటే ఈ మార్గం వచ్చే మార్గంలో వెళ్తున్నప్పుడే ఆ నేననే ప్రజ్ఞ మేల్కొంటుంది. మనలో మేల్కొనే ఉంది కదా. ఆ మేల్కొని లేకపోతే మనం లేము, మనలో చైతన్యం ఉండదు, మనం ఏమీ చేయలేం కదా. ఇప్పుడు కొత్తగా మేల్కొనేదేముంది అని కూడా మనకు అనిపిస్తుంది. ఉన్నది మన ఇంట్లో ఒక వస్తువు ఉంది మనం, కానీ మనకు కనపడకపోతే లేదు పోయింది అంటాం. కనపడినప్పుడు దొరికింది ఉంది అంటాం. అంటే కనపడకపోతే లేనట్లు, కనపడితే ఉన్నట్లు, కనపడకపోతే పోయినట్టు. అది ఎక్కడికి పోతుంది? అది ఎక్కడికి పోదు, అది ఉన్న చోటే ఉంటుంది. కానీ మన యొక్క భ్రమ పోయింది అనే భ్రమ, కళ్ళకు కనపడలేదు పోయింది అంటాం. ఉన్నది వచ్చింది దొరికింది, ఎక్కడికి పోయింది, ఎక్కడ దొరికింది, అసలు అర్థం లేదు కదా దానికి. అంటే వస్తువు అక్కడే ఉంది, మనం చూస్తే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. అందుకే భగవంతుడు ఉన్నాడు అన్న వాళ్ళకి ఉంటాడట, లేడు అన్న వాళ్ళకి లేడు. అంటే వాడికి కనపడదు, ఇంకా వాడికి లేడు అనుకున్న వాడికి వాడికి కనపడదు, ఉన్నాడు అనుకున్న వాడికి కనపడతాడు. అట్లాగే ఇక్కడ నేననే ప్రజ్ఞ శాశ్వతమైనది ఎలా అనేది మనకి అనుభవానికి చాలాసార్లు చెప్పుకున్నా మళ్ళీ మళ్ళీ ఆ నేననేది ఎలా ఉంది, మార్పు లేకుండా ఎలా ఉంది అనే విషయాన్ని మళ్ళీ ఒకసారి మనం మననం చేసుకుందాం. ఇప్పుడు మనకి మరి చిన్న పసిపిల్లలప్పుడు మాటలు వస్తున్నప్పుడే ముందు వచ్చేది నేను అంటాం.
మరి మనమే నేర్పుతాం. నీ పేరేంటి అని అడిగి ఇట్లా ఇట్లా ఎవరు వాడి పేరు చెప్పి ఎవరు అంటే అని ఇట్లా ఇట్లా అనమని చెబుతాం. అంటే నేను అని చెప్పమంటాం. వాడికి మాటలు వచ్చి రాకముందే నేను నాది అనేది వస్తుంది. ఈ రెండు మనిషికి మరి మొదట్లోనే వస్తాయి, నేను నాది. బాహ్యంగా అయితే వీటిని నేను అనేది అహంకారము, నాది అనేది మమకారము అంటారు. ఈ రెండే మనిషిని దిగజార్చేవి కూడా. అవే మరి అవే నేను అనేది పరమాత్మ భావంతో నేను అనేది లోపల ఉన్నటువంటి చైతన్య స్వరూపము అని తెలుసుకుంటే అదే ఆనందానికి ఉచ్చస్థితికి కారణమవుతుంది. నాది అనేది నేను పరమాత్మనే, మరి ఇదంతా నాది, విశ్వమంతా నాదే అన్నప్పుడు అది విశ్వ ప్రేమ కిందకు వస్తుంది. పరమాత్మ ఇదంతా సృష్టించాడు కదా, మరి ఆయనకి ఇదంతా తనదే కదా. అప్పుడు భేదాలు ఏముంటాయి? భేదాలు ఏముండవు. ఇంకా నీది నాది అనేది లేదు, రాగద్వేషాలు ఉండవు, అంతా సమానంగానే ఉంటుంది. మన ఇంద్రియాల మీద మనకి ఈ చేయి మీద ఎక్కువ ప్రేమ, ఈ చేయి మీద తక్కువ ప్రేమ అట్లా ఉంటుందా? ఆ కాలు మీద ఈ కాలు మీద అట్లా రెండు ఉన్నాయి, ఆ రెండిట్లో కళ్ళు రెండు ఉన్నాయి. వీటన్నిటి మీద ఎక్కువ తక్కువ ఉంటుందా? ఉండదు, అన్నీ సమానమే అనేటువంటి భావమే మనకి ఉంటుంది. మరి అట్లాగే పరమాత్మకి అంతా కూడా సమానమే. ఆయన అన్నిటి యందు సమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ నేననే ప్రజ్ఞ మరి అంటే ఇప్పుడు చిన్నప్పుడు ఏంటి ఏం చదువుకుంటున్నావు అంటే నేను స్కూల్కి వెళ్తున్నాను అంటాడు. ఒకటో రెండో మూడో చెప్తాడు. తర్వాత అమ్మో నేను హై స్కూల్కి వెళ్ళిపోయాను అంటాడు. హై స్కూల్కి వెళ్ళిపోయి చదువుతున్నాను అంటాడు. ఆ తర్వాత నేను కాలేజీకి వెళ్ళాను అంటాడు. ఆ తర్వాత పీజీ చేశానంటాడు. ఆ తర్వాత నేను ఉద్యోగం చేస్తున్నాను అంటాడు. మరి నువ్వు ఎక్కడున్నావంటే నేను పలానా చోట ఉన్నాను అంటాడు. మరి పెళ్ళయిందంటే నాకు పెళ్ళి అవ్వలేదనో అయిందనో అంటే ప్రతి మాటకు నేను అనేది వస్తుంది ముందు. మరి అదే కష్టాలు వచ్చినప్పుడు అబ్బా నేను పుట్టకుండా ఉన్నా బాగుండేది అనిపిస్తుంది. లేకపోతే విసుగొచ్చినప్పుడు ప్రాణాలు ఉండి సుఖపడలేనప్పుడు పోతే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరికి బాగుంటుంది? పోయేదేమిటి, పుట్టేదేమిటి అంటే శరీరం.
ఈ శరీరమే వచ్చిపోయేది కానీ ఈ శరీరము పుట్టకముందు నేననేది ఉంది, శరీరం పోయిన తర్వాత నేననేది ఉంది. ఆ నేనుకి మార్పు లేదు. అదే సత్యస్వరూపము, సత్తు అంటారు. మరి ఆ నేనే అన్నిటి యందు ప్రకాశించబట్టే ఈ సృష్టి అంతా కూడా ఇలా అందరికీ కనపడతాము. మరి మనకి ఆ సృష్టి నామరూపాలతో సృష్టిగా దిగి వచ్చినటువంటి పరమాత్మ వీటిలో చైతన్య స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అదే మరి ఆ నడుస్తూ మరి సృష్టిని నడిపిస్తున్నాడు, సృష్టిలోని జీవుల్ని నడిపిస్తున్నాడు. అదే ఆయనం, అదే మరి ప్రయాణం, అదే ఊర్ధ్వస్థితి అని మనకి చెప్పారు. ఇటువంటి నేనుని అనేటువంటి ప్రజ్ఞని తెలుసుకోవటమే మరి ఆ పరమాత్మ యొక్క స్థితిని, ప్రకాశాన్ని తెలుసుకోవటం. అంటే అన్నిటి యందు ఉన్నటువంటి ప్రకాశాన్ని మనం తెలుసుకోవటము అంటే ఆ పరమాత్మ యొక్క స్థితిని మనం, ఆయన యొక్క ప్రకాశాన్ని మనం తెలుసుకున్నాము. కనుక సమస్త జీవరాశుల్లోనూ మరి సమస్త భూతాల్లోనూ పరమాత్మ ఉత్తమోత్తముడైనటువంటి స్వామి నిండి ఉండి జగత్తుని నడిపిస్తున్నాడు కనుక ఉదీర్ణ అన్నారని శంకరాచార్యుల వారి భావన. ఆ స్వామి సర్వశ్రేష్ఠుడు, సర్వోత్తముడు, అందరికంటే శ్రేష్ఠుడు. ఆయన్ని మించిన శ్రేష్ఠుడు ఎవరూ లేరు, ఆయన కంటే ఉత్తముడు ఎవరు లేరు, ఆయనే సర్వోత్తముడు. మరి చర్మచక్షువులు గల సామాన్యులకు కూడా పరమాత్మ దర్శనం ఇవ్వటానికే ఆయన నామరూపాలను ధరించి రామకృష్ణ అది రూపాలతో ధరించి అవతారాన్ని ధరించి వచ్చి స్వామి అందరికీ తన దర్శనాన్నిచ్చి ఉద్ధరించినటువంటి స్వామి కనుక ఉదీర్ణుడు అన్నారని పరాశర భట్టర్ వారి భావన. మరి సత్యసంధుల వారు శంకరాచార్యుల వారు చెప్పిన అర్థంతో పాటుగా మరి ప్రళయకాలంలో శివుణ్ణి కూడా, అంటే ఉదీర్ణ ఊ అంటే శివుణ్ణి కూడా, దీర్ణ అంటే లయం చేసే స్వామి అని అర్థం చెప్పారు. అంటే బ్రహ్మ ప్రళయం అంటే ప్రళయం అంటే లయం, విష్ణు ప్రళయం, రుద్ర ప్రళయం అని ఉంటాయి. వీళ్ళకు కూడా మరి వాళ్ళు శాశ్వతంగా ఉంటారు అని అనుకోక్కర్లేదు, వాళ్ళకు కూడా సమయాలు ఉన్నాయి. కాకపోతే వాళ్ళ సమయాలు ఒక రకంగా, మన సమయం ఒక రకంగా, మరి క్షణంలో చనిపోయే పురుగు సమయం ఒక రకంగా, అదే క్షణంలో పుట్టి అదే క్షణంలో చనిపోయే పురుగులు ఉన్నాయి. అక్కడి నుంచి యుగాలు యుగాలు మరి మన్వంతరాలు తో పాటుగా అనేక మన్వంతరాలు అనేక యుగాలు నడిపి వాళ్లకు ఒకరోజు అయ్యేటట్లుగా కాల నిర్ణయం ఉంది. అట్లా కాల నిర్ణయము ఉన్నది. నామరూపాలు ధరించి వచ్చిన వాళ్ళు ఎప్పటికైనా లయమైపోవాల్సిందే అనే దృష్టితో ఇక్కడ మరి వాళ్ళ లయాలు కూడా జరుగుతాయి గనక పరమేశ్వరుణ్ణి కూడా లయం చేసే స్వామి కనుక ఈ స్వామిని ఉదీర్ణ అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. పుణ్యాత్ములు ఓం ఉదీర్ణాయ నమః అని స్వామిని కొనియాడుతూ ఉన్నారు. అటువంటి ఉదీర్ణ అయినటువంటి స్వామిని, స్వామి మా మనస్సు నిశ్చలం చేసి మా బుద్ధిని ప్రచోదనం చేసి చక్కగా ప్రకాశింపజేసి ఊర్ధ్వ పయనం చేయించి ఉత్తమమైనటువంటి జ్ఞాన మార్గంలో నడిపి ప్రజ్ఞానవంతుల్ని చేసి పరమాత్మ యొక్క ప్రకాశంలో నీ ప్రకాశంలో మమ్మల్ని కూడా కలుపుకునేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.